హాయ్ అండి, రైతన్నలకి నమస్కారం. మన ముఖ్యమంత్రి Revanthreddy గారు ఎవరికైతే రైతన్నలకి నాలుగు ఐదు ఎకరాలలోపు ఉన్న వారికి ఈ మార్చ్ ముప్పై ఒక్క తారీఖు వరకు వారి ఖాతాలో డబ్బులు అనేది వేయటం పూర్తి చేసుకొని, మిగతా రైతన్నలకు ఎవరికైతే పదిహేను ఎకరాలు పైగా ఉన్న వారికి ఏప్రిల్ పదిహేను తారీఖు వరకు తమ ఖాతాలో ఖచ్చితంగా డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్న ఇరవై ఎనిమిది లక్షల రైతన్నల ఖాతాలో రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల డబ్బులు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే విడుదల చేశారు. అలాగే ఆ డబ్బులు రైతుల ఖాతాలో ఎవరికైతే రైతులకి ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే తమ ఖాతాలో డబ్బులు అనేది వేశారు. మన ముఖ్యమంత్రి Revanthreddy గారు జనవరి ఇరవై ఆరు తారీఖు రోజున రైతన్నలకు ఎవరికైతే ఇరవై ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి తమ ఖాతాలో మార్చి ముప్పై ఒక్క తారీఖు వరకు ఖచ్చితంగా జమ చేస్తామని డెడ్ లైన్ అయితే పెట్టారు. కానీ మొన్న జరిగిన రైతు బంధు కమిటీ మీటింగ్లో మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే రైతు బంధు విషయంలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అదేంటంటే రైతులకి ఎవరికైతే పదిహేను ఎకరాలు పైగా ఉన్న వారికి మీరు ఖచ్చితంగా ఏప్రిల్ పదిహేను అలాగే ఇరవై తారీఖు వరకు వేచి ఉండాల్సిందంటూ మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే చాలామంది రైతన్నులు మాకు ఇప్పటివరకు రైతు బంధు పడట్లేదని కామెంట్స్ అయితే పెడుతున్నారు. మీకు ఒకవేళ పదిహేను ఎకరాలు పైగా ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఏప్రిల్ పదిహేను తారీఖు వరకు వేచి ఉండాల్సిందే. అలాగే రైతన్నలకి ఎవరికైతే తమ ఖాతాలో రైతు బంధు డబ్బులు పడ్డాయో మీరు ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ జిల్లా అలాగే మీ గ్రామంతో సహా మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయని కామెంట్ అయితే పెట్టండి. మీరు ఇలా కామెంట్ పెట్టడం వల్ల ఎవరికైతే రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో వారికైతే ఎన్ని జిల్లాల వరకు రైతు బంధు డబ్బులు పడ్డాయని ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే చాలామంది రైతులు మా మొబైల్కి ఎస్ఎంఎస్ రానందువల్ల మాకు రైతు బంధు పడలేదని ఇలా చాలామంది అయితే అనుకుంటున్నారు. కాబట్టి రైతన్నలు మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో క్లారిటీగా తెలుసుకోవాలంటే మీరు మాత్రం మీ దగ్గరలో ఉన్న మీ బ్యాంక్ వెళ్ళి మీ ఖాతా బ్యాలెన్స్ని అయితే చెక్ చేసుకోవాల్సిందే. మన ముఖ్యమంత్రి Revanthreddy గారు గత రెండు నెలలుగా రైతన్నల ఖాతాలో డబ్బులు వేస్తున్నారు. కానీ పదిహేను ఇరవై ఇరవై ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు అనేది చాలా ఆలస్యంగా పడుతుందంటూ మొన్న జరిగిన కమిటీ మీటింగ్లో చెప్పడం జరిగింది. అలాగే రైతన్నలకి ఎవరికైతే రైతు బంధు పడని వాళ్ళు ఉన్నారో మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతాయండి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.